హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని నిహారికని ఇక్కడికి తీసుకురాకముందు నిహారిక తనకి ఏం చెప్పిందో వేదవతి వాళ్ళతో చెప్తూ ఉంటుంది. నిహారిక, నీతో ఒక 5 నిమిషాలు మాట్లాడాలి, లోపలికి వస్తావా అని అవనిని తీసుకుని వెళ్ళి, మీ అత్తయ్య వాళ్ళు విడాకులు తీసుకోమని చెప్పిన విషయాన్ని నాతో చెప్పి బెదిరిద్దామని వచ్చావా అవని అని అడుగుతూ ఉంటుంది. అది బెదిరించడం కాదు, నువ్వు చేసిన మోసానికి పనిష్మెంట్ అది అని అవని అంటుంది. ఆ కుటుంబంలో నుంచి నన్ను కోడలుగా తరిమేయటం నీ వల్ల కాదు. ఏ రోజుకైనా వేదవతి స్థానం నాదే. ఆ దేవుడు, ఆ ఇంటి కులదైవం నాకే సపోర్ట్ గా ఉన్నారు అని నిహారిక అంటూ ఉండగా, ఛీ, ఇంత జరిగిన తర్వాత కూడా నీలో పశ్చాత్తాపం కలగలేదనమాట. ఆ దేవుడు సపోర్ట్ ఉందని ఎలా అనుకుంటున్నావు అని అవని అడుగుతూ ఉండగా, నేను ప్రస్తుతం ప్రెగ్నెంట్ అని నిహారిక చెప్పగానే అవని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక నిహారిక, మీరు విడాకులు అనే ఆయుధాన్ని నాకు సంధించబోయే ముందు నాకు ఆ దేవుడు ప్రెగ్నెంట్ అనే ఆయుధాన్ని ఇచ్చాడు. ఇక నాకు విడాకులు ఎలా ఇవ్వగలరో? కడుపున ఆ వంశ వారసుని మోస్తున్నాను. ఏ చట్టం నాకు విడాకులు ఇస్తుంది? అది జరగదు అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక అలా జరిగిన విషయం చెప్పి అందుకే తీసుకురావాల్సి వచ్చింది అని అవని చెప్తూ ఉండగా, ఎంత గుడ్ న్యూస్ చెప్పావు బంగారం అని కృష్ణ చాలా సంతోషపడుతూ ఉండగా, అవని నీకేమైనా పిచ్చా? నిహారిక నాటకాలు తెలుసు కూడా నువ్వు ఎలా నమ్మావు? తను మన ఇంట్లోకి రావడానికి అబద్ధాలు చెప్పింది అని కృష్ణ అంటుంటే, అవునమ్మా, ఎన్ని సంవత్సరాలు జాతకం విషయంలో నిన్ను నమ్మించినట్లే ఈ విషయంలో కూడా నిన్ను నమ్మించింది. నీ అతి మంచితనం కాకపోతే నిహారిక ఈ విషయం చెప్పగానే వెంటనే మాకు ఫోన్ చేసి విషయం మాకు చెప్పాలి, కానీ గుడ్డిగా నమ్మి ఎలా తీసుకుని వచ్చేస్తావు? నువ్వేదో తెలివైన దానివని అనుకున్నాను, ఇంత ఫూలిష్ గా పనిచేస్తావని అనుకోలేదు అని వేదవతి, ప్రసాదరావు, లావణ్య అందరూ తలా ఒక మాట అంటూ ఉండగా, అంతలో రాధ కూడా, అయినా ఇలాంటి డ్రామాలు మా ముందు వద్దు నిహారిక అని అంటూ ఉండగా, అని ప్రెగ్నెన్సీ విషయంలో నా భార్య అబద్ధం చెప్పదు, నిహారిక చెప్పింది 100కు 100% నిజం అని కృష్ణ చెప్తూ ఉండగా, నిజమో అబద్ధమో వెంటనే తెలిచేద్దాం, మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చెక్ చేద్దాం పదండి, అమ్మగారి అసలు రూపం ఇంకా బయటపడుతుంది అని వేదవతి అంటుంది. మీలాగే నాకు అనుమానం వచ్చింది, మన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళను అత్తయ్య అని జరిగిన ఫ్లాష్ బ్యాక్ మళ్ళీ అవని చెప్తూ ఉంటుంది. నిహారిక చెప్పగానే అవని డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. డాక్టర్ గారు, అన్ని టెస్టులు చేశాను, he is pregnant అని చెప్పగానే అవని షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు తనకి 3rd month running అని డాక్టర్ చెప్తూ ఉండగా, అవని మాత్రం మరోసారి బాగా చెక్ చేయండి అని అంటూ ఉండగా, అదేంటవని అంత అనుమానపడుతున్నావు అని డాక్టర్ గారు అడుగుతూ ఉంటారు. ప్రస్తుతం మా ఇంటి పరిస్థితిని బట్టి అనుమానించాల్సి వస్తుంది, అందుకే నిహారిక తనకు తెలిసిన హాస్పిటల్ తీసుకువెళ్తానని చెప్పినా కూడా నేను మీ దగ్గరికి తీసుకొచ్చాను అని అవని అంటుంది. నేను చెప్పింది మీరు 100% నమ్మొచ్చు, నా మాటగా వేదవతికి చెప్పండి. వేదవతి గారు వారసుల గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా, ఈ వార్త వినగానే సంతోషిస్తారులేండి అని డాక్టర్ గారు అంటూ ఉండగా, ఇంకా ఏదైనా అనుమానం ఉంటే మరో 10 హాస్పిటల్ కైనా వస్తాను, తీసుకువెళ్ళు, I'm ready అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక అలా జరగని విషయం అవని మరోసారి వేదవతి వాళ్ళకు చెప్పడం వేదవతితో సహా అందరూ షాక్ అవుతూ ఉంటారు. కృష్ణ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. అంతలో నిహారిక, మీకు నమ్మకం కుదరడానికి మరో 100 హాస్పిటల్ తీసుకెళ్తానన్నా నేను సిద్ధంగా ఉన్నాను అని నిహారిక అంటూ ఉండగా, నువ్వు చెప్పింది నిజమైనా కూడా నేను నమ్మలేకపోతున్నాను అని వేదవతి అంటుంది. జాతకం విషయంలో మోసం చేసిన నిహారిక తీసుకురావడానికి నాకు ఇష్టం లేకపోయినా తీసుకురావాల్సి వచ్చింది. కడుపుతో ఉన్న కోడల్ని వేదవతి గారు బయటికి గెంటేస్తారు అన్న పేరు మీకు రాకూడదు కదా, అందుకే తీసుకురావాల్సి వచ్చింది అని అవని చెప్తూ ఉండగా, మీటింగ్ అయిపోయిందా, ఇక నేను లోపలికి రావచ్చా అని నిహారిక అడుగుతూ ఉండగా, 1 మినిట్ నిహారిక, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి కృష్ణ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తూ ఉండగా, నా రీ ఎంట్రీ వేరే విధంగా ఉంటుందని నేను ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడే అనుకున్నాను, అలాగే జరిగింది. అందరి మొహాలు వాడిపోయి నోట మాట రాకుండా అయిపోయింది పాప అని నిహారిక మనసులో అనుకుంటూ ఉండగా, అంతలో కృష్ణ హారతి తీసుకుని వచ్చి, ఘట్టమనేని వంశానికి మొదటి వారసు నువ్వు, వదిన కోడలు నువ్వు, ఇంటి నుంచి వార్నింగ్తో బయటకు వెళ్ళావు, వారసత్వం మోసుకొని గ్రాండ్ గా రీ ఎంట్రీ ఇచ్చావు, ఎంతో మంది దిష్టి పడి ఉంటుంది నీ మీద, అందుకే దిష్టి తీశాక లోపలికి రా అని దిష్టి తీసి కుడికాలు ముందు పెట్టి లోపలికి రా అని కృష్ణ పిలుస్తూ ఉంటాడు. ఇక నిహారిక లోపలికి రావడంతో నిహారికని ఈ పరిస్థితిలో కూడా ఇంట్లో ఉంచుకోవడానికి నా మనసు అంగీకరించట్లేదు అవని అని వేదవతి అంటుంది. ఉంచుకోకపోతే నలుగురు దృష్టిలో మనదే తప్పు అవుతుంది అత్తయ్య, ఈ విషయం బయట వాళ్ళకి తెలిసిందంటే మరీ పరువు తక్కువ అవుతుంది, తనకు మనకు ఎన్ని విభేదాలున్నా ఈ పరిస్థితిలో ఏం చేయలేం అత్తయ్య అని అవని అంటుంది. జాతకం విషయంలో మనల్ని మోసం చేసిన ఈ నిహారికని ఇంట్లో ఎలా ఉంచుకోమంటావమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, లావణ్యకది అత్తయ్య జాతకం కాదు, నాది అత్తయ్య జాతకం కాదు, నిహారిక కూడా అలాగే సర్దుకోవాలి, వేరే దారి లేదు, తప్పదు అని అవని అంటుంది. జాతకాల గురించి ముందే తెలుసు కాబట్టి సర్దుకున్నాం, ఇది ద్రోహం కదా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మనసుకు కష్టమైనా ఇది తప్పదత్తయ్య అని అవని అంటుంది. ఇక నిహారిక, నేనే ముందుగా బిడ్డను కనబోతున్నాను, మీరు ఆశపడిన విధంగా మీ ఇంటికి త్వరలోనే వారసులు రాబోతున్నారు, వారసులు అడుగుపెట్టిన తర్వాత మీ ముక్కు పుడకని నాకు ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి, ఆ తర్వాత అధికారాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండండి అని చెప్పేసి నిహారిక వెళ్తూ ఉండగా, నిహారిక మెల్లగా వెళ్ళు అని చెప్పేసి లగేజ్ మోసుకుని కృష్ణ వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక తర్వాత రాధ, ఛ వెరీ బ్యాడ్, ఎలా జరుగుతుందని మనం అస్సలు అనుకోలేదు, నిహారిక రావటం కొంచెం ఆలస్యం అయితే బాగుండేది, మన ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది అని రాధ అంటూ ఉండగా, ఇక లావణ్య మాత్రం ఇంతకు ముందు తను ఎన్నిసార్లు తన ప్లాన్ వర్కౌట్ చేస్తానని ప్రయత్నిస్తానని చెప్పినా కూడా రాధ అడ్డుకున్న విషయాన్ని తలుచుకుంటూ చాలా కోపంతో రగిలిపోతూ రాధ వైపు చూస్తూ ఉండగా, ఏంటి లావణ్య అలా చూస్తున్నా, కొడతావా ఏంటి అని అడుగుతుండగా, ఏ అనుమానమా అని చాలా కోపంగా లాగిపెట్టి ఒకటి గోపు మీద ఇవ్వగానే గిరిగిరా తిరుక్కుంటూ మంచం మీద పడిపోతాడు. ఏ లే అని లావణ్య పిలుస్తూ ఉండగా, అమ్మో లేవకూడదు మళ్ళీ కొడుతుంది అని లేవకుండా లావణ్య లెగిస్తే మళ్ళీ కొడుతుందని పడిపోయినట్టు అలాగే నటిస్తూ ఉండగా, ఇక లావణ్య రాధా లే అని పిలుస్తూ ఉంటుంది. అయినా కూడా లేవకపోవడంతో పోయాడా ఏంటి, అయ్యో రాధా అత్తయ్య మావయ్య తొందరగా రండి, మా ఆయన పోయాడే అని పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఉండగా, దాంతో రాధా ఏ నేను బతికే ఉన్నానే పోలేదే అని పైకి లేస్తూ ఉంటాడు. ఇక లావణ్య, ఆ విషయం నాకు తెలుసు, నా దగ్గర నీ నాటకాలు ఇదంతా నీ వల్లే, వాంతులు చేసుకుంటాను రాధా, నా బాధని అర్థం చేసుకో అని ఎన్నిసార్లు అడిగాను, నా మాట విన్నావా నువ్వు, రకరకాల కారణాలు చెప్పి ఆపేసావు నన్ను, ఇప్పుడేమైంది, కొంప మునిగింది, నేను వామిటింగ్ చేసుకుందాము అంటే మొదటి ఛాన్స్ ఆ నిహార్ కొట్టేసింది అని లావణ్య అంటుంది. పోనీ ఇంకో ప్లాను ఏమైనా ఆలోచిద్దామా అని అడుగుతూ ఉంటాడు. ఎక్కువ మాట్లాడావంటే బెల్ట్ తీసుకొని కొడతాను అని లావణ్య అరుస్తూ ఉండగా, వద్దులే బాబు, ఒక్క దెబ్బకే గోప పగిలిపోయింది, ఇది హ్యాండా రాడ్డా అని రాధా అంటూ ఉండగా, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను అని అరుస్తూ ఉంటుంది. దాంతో రాధా అక్కడి నుంచి మాయమైపోతాడు. ఛ, నేను కళ్ళు కన్నా గుర్తింపంతా కూడా వేస్ట్ అయిపోయింది అని లావణ్య చాలా చిరాకు పడుతూ బాధపడుతూ ఉంటుంది. ఇక అంతలో శ్రీకర్ రూమ్ లో చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉండగా అవని వెళ్తుంది. నిహారిక మన ఇంట్లో అడుగు పెడితే మన కష్టాలు మళ్ళీ రీఎంట్రీ అవుతాయని నీకు తెలుసు కదా అవని, అయినా కూడా ఎందుకు ఇలా చేసావు అని అడుగుతుండగా తెలుసు బావా, కానీ ప్రస్తుతం అంతకంటే వేరే మార్గం లేదు అని అవని అంటుంది. ఇంతకు ముందు జాతకం విషయంలో 100 తప్పులు చేసి మనందరినీ ఏడిపించింది. ఇప్పుడు ఒక బిడ్డకి జన్మనిచ్చే తల్లిగా గర్వంగా ఇంట్లో అడుగుపెట్టి ఇంకెవరిని లెక్క చేయొచ్చుడు అని శ్రీకర్ అంటాడు. అవును బావా, పచ్చబొట్టు మీద రోకలి పొట్టులా తయారవుతుంది అని అవని అంటుంది. అన్ని తెలుసు, కానీ తోకలా వెంట పెట్టుకుని వచ్చేసావు అని శ్రీకర్ అరుస్తూ ఉండగా మరేం చేయమంటావు అని అవని అడుగుతూ ఉంటుంది. నువ్వు తీసుకురాకుండా ఉండాల్సింది, వదిలేసి రావాల్సింది అని అంటూ ఉంటాడు. నేను తీసుకురాకపోతే నిహారికని తన పేరెంట్స్ తీసుకుని వచ్చేవాళ్ళు అని అవని అంటుంది. నువ్వు అమ్మా నాన్న దగ్గర మ్యాటర్ పోస్ట్ చేస్తుంటే వాళ్ళు చూసుకునే వాళ్ళు అని శ్రీకర్ అంటూ ఉండగా వాళ్ళైనా చేయలేదు ఏముంది బావా, మనం అడ్డు చెప్పే కొద్దీ నిహారిక వాళ్ళు రెచ్చిపోతారు, బురద మీద రాయి వేసుకున్నట్టే అవుతుంది అని అవని అంటుంది. ఏమో అవని, 99 మంచి పనులు చేసి ఒక తప్పు పని చేస్తావు. ఆ ఒకటి ఏంటంటే వాళ్ళని సంప్రదించకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటావు అని శ్రీకర్ అంటూ ఉండగా అది తప్పు కాదు బావా, తప్పదు, అందుకే అలా చేయాల్సి వచ్చింది, సహనం వహించక తప్పని స్థితిలో ఉన్నాం, చూద్దాం బావా ముందు ముందు ఏం జరుగుతుందో అని అంటూ ఉంటుంది. అన్నీ తెలుసు కూడా ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. తెలుసు బావా, మోసాలు చేసే వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు బావా, ఇప్పుడు వచ్చింది కూడా తాత్కాలికమైన ప్రశాంతతే, శాశ్వతం కాదు బావా. తులసి మొక్కలా మన ఇంట్లో ఎప్పటికీ ఉండదు, కలుపు మొక్కలా పోతుంది అనుకుంటున్నాను అని అవని అంటుంది. నిహారిక కలుపు మొక్క కాదు, మహావృక్షమే మన ఇంట్లోనే ఉండిపోతుంది అని శ్రీకర్ అంటాడు. నిహారిక మహావృక్షం కాదు, కలుపు మొక్కే, ఎన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుందో చూద్దాం బావా అని అవని అంటుంది. అందులో కృష్ణ నిహారిక రూమ్ లో ఉండగా వెళ్ళి, బంగారం నిన్ను తిరిగి తీసుకురావడానికి నేను ఎన్ని ప్లాన్లు వేయాలో అనుకున్నాను. గంటకోసారి అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి నీ ప్రస్తావన తీసుకొచ్చేవాడిని. నీ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడల్లా నన్ను బయటకు గెంటేస్తాను అనేవాళ్ళు. అందుకే ఏం చేయాలో తెలియక సైలెంట్ అయిపోయాను. ఎంత టెన్షన్ పడిపోయానో తెలుసా? డబల్ డమాకలా నీతో పాటు పుట్టబోయే బిడ్డను కూడా తీసుకొచ్చావు అని అంటూ ఉండగా, పుట్టబోయే బిడ్డని నేను తీసుకురాలేదు, బిడ్డే నన్ను తీసుకుని వచ్చింది అని నిహారిక అంటుంది. బంగారం, బేబీ నిన్ను తీసుకుని వచ్చినా, నువ్వు బేబీని తీసుకుని వచ్చినా మనకు కావాల్సింది నీ రీఎంట్రీ. అదే జరిగిపోయింది బంగారం. గోడకు కొట్టిన బంతైనా కాస్త ఆలస్యంగా వస్తుందేమో కానీ నువ్వు మాత్రం ఇలా వెళ్ళావో అలా తిరిగి వచ్చేసావు. వస్తూ వస్తూ బ్రహ్మాస్త్రాన్ని తీసుకొచ్చినట్టు ఈ బిడ్డను తీసుకొచ్చావు. నా దిగులంతా పోయింది. ఇప్పుడు చూడు నేను ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో. నా బుజ్జి తల్లి, నా బంగారు కొండ, మన పాలిట అదృష్టమైంది. బయటికి రాకముందే పేరెంట్స్ కి చాలా హెల్ప్ చేస్తుంది అని నిహారిక కడుపు వైపు చూస్తూ పొగుడుతూ మాట్లాడుతూ, నిహారిక నేను ఎందుకు పనికిరాని వాడినని అంటూ ఉంటావు కదా, ఇదంతా నా గొప్పతనం. ప్రొడక్షన్ నెంబర్ 1 కిట్టుగాడి కూతురు మరో 6 నెలల్లో రిలీజ్ కాబోతుంది అని కృష్ణ అంటూ ఉండగా, మన దేశ జనాభా 140 కోట్లు, అందులో మనం ఒకళ్ళం, ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు అని నిహారిక అంటుంది. అయ్యో బంగారం, అంత మాట ఎలా అనేసో బంగారం, మన 3 జంటలు కొట్టుకుంటుంది ఈ కాంపిటీషన్ కోసమే కదా, మరి నువ్వేంటి కూరలో కరేపాకు తీసేసినట్టు తీసేస్తున్నావు అని కృష్ణ అడుగుతుండగా, నేను వేరే మూడ్లో ఉన్నాను, వేరే విషయాల గురించి ఆలోచిస్తున్నాను, అనవసరంగా నన్ను డిస్టర్బ్ చేయకు అని నిహారిక అంటుంది. దేని గురించి ఆలోచిస్తున్నావు బంగారం అని అడుగుతూ ఉంటాడు. ఆమె నన్ను చాలా రెస్పెక్ట్ గా ఇంటికి తీసుకుని వచ్చిందంటే అందుకు కారణం కేవలం నేను తల్లిని కాబోతున్నానా, లేక తనకి ఇంకేదైనా ప్లాన్ ఉందా అని నిహారిక అంటూ ఉండగా, ఇంకేముంటుంది బంగారం, అవని మాటలను బట్టి చూస్తుంటే ఇంకేమున్నట్టు అనిపించట్లేదు అని కృష్ణ అంటాడు. అవనిని తక్కువ అంచనా వేయకూడదు. అవని ఎప్పుడు నాకు పక్కలో బల్లెమే. అందుకే నేను బిడ్డను కనేంత వరకు నేను చాలా అలర్ట్ గా ఉండాలి అని నిహారిక అంటుంది. నువ్వేం కంగారు పడకు బంగారం, నువ్వు డెలివరీ చేసుకున్నంత వరకు నీ కంటికి రెప్పలా నీ కాలు కింద చెప్పులా ఉంటాను అని కృష్ణ అంటాడు. నువ్వు ఎలా ఉన్నా సరే నేనైతే అవని మీద ఒక కన్నేసి ఉంచుతాను అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక తర్వాత సుజాత కూరగాయలు తీసుకుని రోడ్డు మీద వస్తూ ఉంటారు. గౌతమి తన హస్బెండ్ కారెక్కబోతూ ఉంటారు. సుజాత కనిపించడంతో చాలా రోజులైంది నేను చూసి అని గౌతమి అంటుంది. ఈ రోజు నా టైం బాగున్నట్టు లేదు, మీరెదురు పడ్డారు అని సుజాత అంటుంది. బాగున్నావా లేదా అని పలకరిద్దాం అనుకున్నాను, నువ్వేంటి ఇంత నిష్ఠూరంగా మాట్లాడుతున్నావు అని గౌతమి అడుగుతుండగా, మేము ఎప్పుడూ బానే ఉంటాం, ఎందుకంటే మీ కూతుర్లా కొంపలు ముంచే ఆలోచన చేయం కదా అని సుజాత అంటుంది. గాలిని తెచ్చుకొని మొహాన్ని కొట్టుకున్నట్టుంది అని నిహారిక వాళ్ళ డాడీ అంటూ ఉండగా, మాది అదే ఫీలింగ్. అవును, ఎందుకంత కోపంగా చూస్తున్నారు అని సుజాత అడుగుతూ ఉండగా, ఏమీ లేని వాళ్ళకు కూడా ఇంత అహంకారం ఉంటుందా అని మా ఫీలింగ్ అని శేఖర్ అంటూ ఉండగా, ఏమీ లేదని ఎందుకు అనుకుంటున్నారు, మాకు ఆత్మాభిమానం అభిమానం ఉన్నాయి కదా అని సుజాత అంటుంది. నీ చెల్లెలు నా కూతుర్ని ఇంటికి పంపించేస్తుంది అని విర్రవీగుతున్నావా అని గౌతమి అడుగుతుంటుంది. విర్రవీగుతుంది మీ కూతురు, బయటికి పంపించేస్తుంది నా చెల్లెలు కాదు ఆ అమ్మవారు. మనిషి అయినా దైవమైనా ఎంతకాలం సహనంతో ఉంటారు? దేనికైనా ఒక ముగింపు కావాలి కదా. తప్పుడు జాతకంతో ఆ ఇంట్లోకి పంపించారు, ఇప్పుడేమైంది, మీ ఇంటికి వచ్చి కూర్చుంది అని సుజాత అంటూ ఉండగా, ఓహో నీకు అసలు విషయం తెలీదా, అందుకే ఇలా మాట్లాడుతున్నావా? కింద పడిన కెరటం మళ్ళీ లేస్తుంది అంటారు కదా, ఆ విధంగా మా నిహారిక మళ్ళీ పైకి లేచింది. నువ్వు అనుకున్నట్లు మా అమ్మాయి మా ఇంట్లో లేదు, అత్తారింటికి వెళ్ళిపోయింది. మామూలుగా కాదు, నీ చెల్లెలే వచ్చి బొట్టు పెట్టి మరీ తీసుకుని వెళ్ళింది అని గౌతమి చెప్తూ ఉండగా సుజాత ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. పాపం సుజాత గారు షాక్ అయినట్టున్నారు అని శేఖర్ అంటూ ఉండగా, నీకు విషయం చెప్పాలి, నా కూతురు ఇప్పుడు ప్రెగ్నెంట్ అని గౌతమి చెప్తూ ఉండగా, కథలేమైనా చెప్తున్నారా అని సుజాత అడుగుతూ ఉంటుంది. కావాలంటే మీ చెల్లెలే ఫోన్ చేసి కనుక్కో, నీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి అని గౌతమి అంటుంది. గుండెని రాయి చేసుకో సుజాత, మళ్ళీ షాకులు వినటానికి నీ గుండె ఉండాలి కదా అని శేఖర్ అంటూ ఉండగా, ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు, ఇక ముందు జరగబోయేది మరో ఎత్తు. మా కూతురు ప్రెగ్నెంట్ కాకముందు పార్ట్ 1 అలా ఉంది, ఇప్పుడు ప్రెగ్నెంట్ అయింది, పార్ట్ 2 ఎలా ఉంటుందో ఆలోచించుకో. సినిమాల్లో పార్ట్ 2లు ఫెయిల్ అనేవి ఉన్నాయేమో కానీ మా కూతురు నడిపించబోయే పార్ట్ 2లో ఫెయిల్ అనేదే ఉండదు అని గౌతమి శేఖర్ ఇద్దరు కూడా నిహారిక గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ సుజాత ముందు చాలా ఎటకారంగా అవనిని హేళన చేస్తూ చెప్తూ ఉంటారు. ఇక దాంతో సుజాత వాళ్ళ మాటలకి షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది.